Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Andhra Spicy Food. ఇవాల్టి వీడియోలో నేను చేయబోయే recipe Sunday special chicken roast prepare చేయబోతున్నాను. ఒక్క చుక్క నీరు లేకుండా చికెన్ రోస్ట్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ ఎందుకు, chicken roast ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ఇక్కడ నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి ఒక కేజీ బోన్లెస్ చికెన్ని తీసుకున్నానండి. వీటిని నేను చిన్న చిన్న పీసెస్ లాగా చూడండి ఈ విధంగా, మరీ చిన్నగా కాకుండా పెద్దవిగా కాకుండా మీడియం సైజ్ పీసెస్ని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోనికి ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ని వేసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి, మరి ఎక్కువగా కూడా ఉండదు. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ఇందులోనికి నేను ఒక మూడు లవంగాలు, కొద్దిపాటి చెక్కని వేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసేయండి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోనికి కొన్ని పుదీనా ఆకులను కూడా యాడ్ చేసుకుంటున్నాను. చికెన్కి మంచి స్మెల్ వస్తుందండి. కొద్దిగా పచ్చివాసన వెళ్ళేంత వరకు పుదీనాను వేయించుకుందాము. ఇప్పుడు కొద్దిగా పసుపు, నేను ఇక్కడ కల్లుప్పును వేసుకుంటున్నాను. మళ్ళీ చూసి అడ్జస్ట్ చేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు మీడియం సైజ్ టమోటాని వేసుకుంటున్నాను. వాటితో పాటుగా ఒక ఐదారు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టమోటా కాస్త మెత్తబడేంత వరకు ఫ్రై చేయండి. టమోటా కొద్దిగా మెత్తబడగానే ఇక్కడ నేను కసూరి మేతిని వేసుకుంటున్నాను. కసూరి మేతి వల్ల చికెన్కు మంచి టేస్ట్ వస్తుందండి. వాటితో పాటుగా కొన్ని గసాలను కూడా వేసుకుంటున్నాను.
టూ స్పూన్స్, ఇక్కడ నేను హాఫ్ కిలోకి వన్ స్పూన్ చొప్పున టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. రెడ్ చిల్లీ పౌడర్ మీరు కూడా కాస్త చూసి వే చికెన్కి నీచు వాసన రాకుండా ఉండడం కోసము ఇంకా కొద్దిగా స్పైసీగా, నా కారం పొడి కొద్దిగా కారం తక్కువ ఉందండి, అందుకోసం అనేసి నేను కొన్ని మిరియాల పొడిని కొంచెం మిరియాల పొడిని వేసుకుంటున్నాను. ఒకవేళ మిరియాల పొడి ఇష్టం లేదు అంటే దాన్ని స్కిప్ చేసేయండి. టమోటా చక్కగా గ్రేవీ లాగా వచ్చేసింది కదా మెత్తబడి. ఇప్పుడు ఇందులోనికి వన్ స్పూన్ ధనియాల పొడిని వేసుకుంటున్నాను. దాంతో పాటుగా ఒక టూ స్పూన్స్ కొబ్బరి పొడిని కూడా వేసేసుకుంటున్నాను. చూడండి మసాలా ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ని వేసేసుకుంటున్నాను. ఈ చికెన్లోకి హాఫ్ కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా కలిపేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ ఫ్లేమ్ను వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. చక్కగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దీన్ని సిమ్లోనే ఉంచేసి ఉడికించండి. కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ లోపల ఫ్రై రెడీ అయిపోతుంది. ప్రతి ఫైవ్ మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకొని కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. చూడండి, ప్లేట్ ఇంకా మూసేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు అలాగే ఉంచేసేద్దాము. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు ప్లేస్ ప్లేట్ పెట్టేస్తున్నాను. టెన్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్ని ఓపెన్ చేసి చూద్దాము. వాటర్ అన్నీ పైకి వచ్చేసాయి కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను కొత్తిమీరని వేసుకుంటున్నాను. ఇందులో మనము ఒక్క చుక్క కూడా వాటర్ వేయడం లేదండి. వాటర్ లేకుండానే మనము చికెన్ని ఫ్రై చేసుకుంటున్నాము. మనము కడిగినటువంటి వాటరే ఇదంతా. చికెన్ని కడిగినప్పుడు ఉంటాయి కదా, ఆ వాటరేనండి. ఫ్లేమ్ను సిమ్లోనే ఉంచండి.
ఒకసారి ప్లేట్ ఓపెన్ చేసి చూసేద్దాము. చూడండి, వాటర్ అంతా డ్రై అయిపోయాయి. ఇంకో ఫైవ్ మినిట్స్ దీన్ని సిమ్లోనే ఉంచేసి చక్కగా ఇంకా ఫ్రై చేసుకుందాము. వాటర్ అంతా కంప్లీట్గా డ్రై అయిపోయి చికెన్ రోస్ట్గా మారిపోయింది. చూడండి, పీస్ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కొద్దిగా కొత్తిమీరని వేసుకుంటున్నాను. అంతేనండి, చుక్క నీరు వేయకుండా chicken roast రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అంటే చాలా సింపుల్గా Chicken fry రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Take care. Bye.